హలో అందరికీ, welcome to ASR ZILLA FM. Alluri జిల్లాలో ఈ స్కూల్ సరికొత్తగా ముందుకు రాబోతుంది. ఈ జూన్ నుంచి స్కూల్ రీఓపెనింగ్ అవుతుంది. ఇప్పుడు అల్లూరి జిల్లా పాడేరులో ఉండే శ్రీ గౌతమి స్కూల్ కొన్ని కొత్త విధానాలతో ముందుకు రాబోతుంది. ఇక్కడ అడ్మిషన్స్ కూడా జరుగుతుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కింద కనిపిస్తున్న నెంబర్కు కాల్ చేయండి. ఇంతకీ ఆ కొత్త విధానాలు ఏంటో తెలుసుకుందాం. మొదటిగా వీళ్ళు దృష్టి పెడుతుంది ఇంగ్లీష్ కాబట్టి ఈసారి స్పెషలైజ్డ్ ఇంగ్లీష్ టీచర్స్ని వేరే స్టేట్స్ నుంచి తీసుకొస్తున్నారు. క్లాసెస్ అండ్ క్యాంపస్లో ఇకపై అందరూ ఇంగ్లీష్ మాట్లాడేలాగా ట్రైనింగ్ ఇస్తారు. ఇది స్టూడెంట్స్ వాళ్ళ ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇక రెండోది డ్రెస్ కోడ్. ఈసారి సరికొత్త యూనిఫామ్తో ముందుకు వస్తున్నారు. ఆ యూనిఫామ్ ఎలా ఉంటుందో మీ స్క్రీన్ పై చూడొచ్చు. ఇక మూడవది క్లాస్ రూమ్ అండ్ క్యాంపస్. ప్రతి క్లాస్ రూమ్లో మైక్, స్పీకర్ ఏర్పాటు చేస్తున్నారు. అలాగే క్యాంపస్లో సీసీ కెమెరాస్ అందుబాటులో ఉంటుంది. ఇక నాలుగవది ఎడ్యుకేషన్. ఎడ్యుకేషన్లో అడ్వాన్స్డ్గా ముందుకు వెళ్తున్నారు. ఐఐటి, జేఈఈ, నీట్ అనేది ఇక్కడ స్పెషల్గా ట్రైనింగ్ ఇస్తారు. ప్రతి సబ్జెక్ట్కు స్పెషలైజ్డ్ ఎక్స్పీరియన్స్డ్ టీచర్స్ చేత బోధన అందిస్తారు. అలాగే నవోదయ, సైనిక్ స్కూల్ స్పెషల్ ట్రైనింగ్ కూడా ఇక్కడ ఇవ్వనున్నారు. ఇక ఐదవది స్పోర్ట్స్ అండ్ కల్చరల్. ఇక్కడ పిల్లల కోసం అనేక రకాల స్పోర్ట్స్ అందుబాటులో ఉన్నాయి. పెద్ద ప్లే గ్రౌండ్ ప్రత్యేక ఆకర్షణ ఇక్కడ. అలాగే స్కేటింగ్ గ్రౌండ్ కూడా అందుబాటులో ఉంది. పిల్లల కోసం children's park, cricket net practicing, football, shuttle ఇలా అనేక రకాల స్పోర్ట్స్ అందుబాటులో ఉన్నాయి. ప్రతి సంవత్సరం ఇక్కడ స్పోర్ట్స్ అండ్ కల్చరల్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేస్తారు. అలాగే హాస్టల్లో ఉండి చదువుకునే వాళ్ళ కోసం ఈసారి కొత్తగా హాస్టల్ ఫెసిలిటీ కూడా తీసుకొచ్చారు. మీరు క్యాంపస్లో ఉన్న హాస్టల్ నుంచే వెళ్ళి చదువుకోవచ్చు. మీరు ఒకసారి మీ పిల్లలతో ఈ స్కూల్కి విచ్చేసి మీ పిల్లలకు మీకు అనువుగా ఉందో లేదో తెలుసుకోండి. అడ్రస్ అల్లూరి జిల్లా, పాడేరు, తలర్సింగ్.